పండగ అయిపోయింది. కానీ దాని ప్రకంపనలు అంటే ఒక ఆవిడ మాట్లాడారు. ఏంటి ఇప్పుడు సంక్రాంతి పండగ ఎవరిది? అసలు ఇది పలానా వాళ్ళు జరుపుకుంటారు అని చెప్పడానికి మనం ఎక్కడున్నాము? అంటే కేవలము అమాయకత్వమే ఉందా ఈ వాదనలో? లేకపోతే తనని ఎవరూ పట్టించుకోవటం లేదు, లేదంటే కనీసం తన వర్గం వారినైనా తనని గుర్తి గుర్తించాలి, గుర్తింపబడాలి, ఒక సోషలైట్ పర్సన్గా గుర్తించబడాలి అనే ఒక దుగ్ధ ఏమన్నా ఉన్నదా? నాకైతే అంటే మనకి పరిచయం కూడా ఉన్నది కాబట్టి ఘాటుగా మాట్లాడలేకపోతున్నాం. కానీ ఒక అమాయకత్వము లేకపోతే ఒక తెలియనితనము. మనం ఎక్కడి నుంచి వచ్చాము? మన దేశంలో మతాల ఆధారంగా పండగలు ఉంటాయి ఎక్కువ, అంతేగాని పర్టిక్యులర్గా ఒక క్యాస్ట్కి సంబంధించిన పండగలంటే అవి చాలా చాలా తక్కువగా ఉంటాయి. క్రిస్మస్ క్రిస్టియన్స్ చేసుకుంటారు, రంజాను ముస్లిమ్స్ చేసుకుంటారు. పెద్ద పెద్ద పండగలు దసరా కానీ, ఇవి కానీ, సంక్రాంతి కానీ, దీపావళి కానీ హిందువులు చేసుకుంటారు. దీపావళి అంటే దీపాలను వెలిగించటం ఎవరైనా చేయొచ్చు కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా ఆచరించవచ్చు. అయితే ఇప్పుడు తగలబెట్టడం అనే ప్రక్రియే ఎక్కువ పాపులర్ కాబట్టి దీపావళి అంటే అందరూ చేస్తున్నారు. అవతలోని శాడిస్టిక్ సౌండ్లతో బెదరగొట్టడమే లక్ష్యంగా పనిచేసే వాళ్ళని వదిలేద్దాం. దీపావళి అనేది అందరి పండుగ లాగా తయారైంది మనకి. అట్లాంటప్పుడు సంక్రాంతి వచ్చేసి పలానా వాళ్ళది అని చెప్పడం ద్వారా మన అమాయకత్వాన్ని మనం బయట పెట్టుకోవటమే. పైగా ఆ తర్వాత నన్ను టార్గెట్ చేశారు, మా వాళ్ళని టార్గెట్ చేశారు అని బాధపడటం అవివేకం. పైగా మన ముందు చక్కగా మాట్లాడిన వాళ్ళే వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఈ మాటల మీద వాళ్ళే జోకులు వేసుకుంటున్నారు. అంటే కాస్తైనా ఈ సోషల్ మీడియాలో మనకంటూ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకున్నప్పుడు దాని గుర్తింపు కోసం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ప్రయత్నం చేస్తారు. విపరీత ప్రయత్నాల ద్వారా ఆకర్షిద్దాం అనుకుంటే ఆకర్షించవచ్చు. మనం మంచిగా ప్రవర్తించడానికి, మంచి పేరు తీసి తెచ్చుకోవడానికి కొన్నేళ్ల కృషి, కొన్నేళ్ల పట్టుదల, విడవకుండా ఒకటే లక్ష్యం వైపు పయనం, ఇవన్నీ దోహదం చేస్తే ఒక్క చెడ్డ మాటతో అవన్నీ కుప్పకూలిపోతాయి. ఇది చాలా చోట్ల చెప్పేదే. ఒక అంటే పది మందిలో హేళనకి గురయ్యేటువంటి ఒక మాటలు మాట్లాడి తద్వారా తెచ్చుకునే గుర్తింపు కోసం చేసిన ప్రయత్నమా అది? లేకపోతే ఆవిడ నిజంగానే తన దగ్గర ఏదో ఆధారం ఉన్నది అనుకుంటుంది. సంక్రాంతి పండగ పశువుల పండగ, మనుషుల పండగ, రైతుల పండగ అని చెప్పుకుంటున్నామంటే అందులో ఏమైనా వర్గాలు ఉంటాయా? పలానా వర్గం, పలానా కులస్తులే వ్యవసాయం చేస్తున్నారా?
మనకింకా చరిత్రలోకి వెళ్ళి ఎవరెవరో ఏదో రాసిన వాటిని పట్టేసుకొని తీసుకొచ్చి వాటిని ఆధారంగా చూపించి ఇంకా నవ్వుల పాలు కాదలిస్తే అవ్వచ్చు. ఇప్పుడు పౌరోహిత్యం అనేది దాదాపుగా ఏంటంటే కొంతమంది చేతుల్లోనే ఉంది. వాళ్ళకంటూ ప్రత్యేకంగా పండగలు ఏమి లేవు, మళ్ళీ అందరితో పాటు కలిసి చేసుకుంటారు. అలానే కొన్ని కుల వృత్తులు మనము కుల సమాజాన్ని కోరుకున్నా కోరుకోకపోయినా కొన్ని వందల ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నది కాబట్టి భారతదేశంలో ఆయా కులాలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని దేవతలు ఉంటారు కొంతమంది కొన్ని చోట్ల. అసలు అలా ఈ ఆధిపత్య ధోరణితోనే కదా మనకి చాలా చోట్ల గ్రామ దేవతలు, మన పోలేరమ్మలు ఇలాంటివి కొన్ని చోట్ల ఏంటంటే ఆధిపత్య ధోరణికి నిరసనగా కొన్ని వర్గాలు ఏర్పాటు చేసుకున్న దేవాలయాలు ఉంటాయి. అది కూడా ఇప్పుడు అందరు కలిసి చేసుకునే స్థాయికి వచ్చాం మనం. ఆ స్థాయి నుంచి మళ్ళీ మనం అంధయుగంలోకి వెళ్ళిపోదాము, కులాల పేర్లతో ఈ పండగ మాది మాది అంటే నాకు భూమి నాదని చెప్పిన భూమి ఫక్కున నవ్వో ఏదో ఒకటి ఉంది జాషువా గారిదో మరెవరిదో, అది గుర్తొస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. అంటే సోషల్ మీడియాలో సోషలైట్గా పర్సన్గా గుర్తింపు తెచ్చుకోవటం, పార్టీల తరపున మాట్లాడుతూ వారికి సన్నిహితం కావటం, తద్వారా ఏదన్నా పెద్ద పదవులు ఆశించటము, ఇలా అంటే మనం ఏం చేస్తున్నాం అన్నది మనకైనా కనీసం ఆకళింపులో ఉంటే ఓకే. అలా చేసినా కూడా ఈ రోజున సోషల్ మీడియానే జీవితంగా బతికే వాళ్ళకి ఏంటంటే సమాజంలో కుటుంబ సభ్యులు కూడా హేళనకు గురి కాబడతారు అనే విషయం తెలియట్లా. నన్ను ట్రోల్ చేయండి, తద్వారా చాలామందికి నేను చేరువవుతాను, నా పాపులారిటీ పెరుగుతుంది అనుకుంటే భ్రమ. నేను ఆవిడికి చెప్పదలసింది ఇదే. మనకి డిగ్రీ నుంచి కనీసం పదేళ్ళు కలిసి తిరిగిన స్నేహితులకే ఒక ఇరవై ఏళ్ళుగా మేము దూరంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ధోరణి నచ్చక నచ్చక అంత మాత్రం చాలా శత్రువులాగేం పొడుచుకోం, కనపడితే మాట్లాడతాం, దూరాన్ని మెయింటైన్ చేస్తాను నేనైతే. అలానే కొంతమందికి నేను దూరంగా ఉంటాను, వాళ్ళు మనతో అంటే పరిచయం కానీ లేకపోతే కాస్త కూస్త మాటలు కలుపుదాము, లేదంటే ఏదైనా కలిసి పని చేద్దాం, ఇలాంటి ప్రస్తావనలు వచ్చినప్పుడు సున్నితంగా తిరస్కరిస్తూ దూరంగా ఉంటాను నేను. నేను అలా దూరంగా ఉండటం అనేది చాలా మంచిదైంది అని ఈ సందర్భంగా అనుకుంటా. ప్రతి అంటే నేను ఇప్పుడు ఒకళ్ళతో ఒక ఫోటో దిగుతాను, ఒకళ్ళతో వీడియో తీస్తాను, అంత మాత్రం చేత వాళ్ళు చేసే ప్రతి పనికి మనం జవాబుదారీ కాదు అని చెప్పడం నా ఉద్దేశం. అలానే పొరపాటున కొంతమందితో ఫోటోలు దిగాల్సి వస్తుంది, కొన్ని కావాలనే దిగుతాం. ఆ సమయంకి వాళ్ళతో మనకి మంచి రిలేషన్ ఉంటుంది.
కొన్ని రోజుల తర్వాత ఆ రిలేషన్ ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత వాళ్ళు గతంలో చేసిన పనులకి, భవిష్యత్తులో చేసే పనులకి మనకి సంబంధం ఉండదు. అంత మాత్రం చేత వాళ్ళ చర్యలు మనకి హాని ఉన్నా లేకపోయినా మనం వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు అనేవి మెయింటైన్ చేయటం అనేది మన ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుంది. వాళ్ళ చర్యలకి మనకి సంబంధం లేదు అని మనం గుర్తించగలిగితే చాలు. ఇతరులు గుర్తించినా గుర్తించకపోయినా కొంతమందికి ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి తిరుగుతున్నారు అంటే ఫ్రెండ్స్ ఇద్దరు, వాడు చేసే ప్రతి పనికి ఇవతలోడు ఆమోదం ఉంటుంది అనుకుంటారు. అలానే ఇప్పుడు ఈ సంక్రాంతి పండగ సదరు మహిళామణి కొంత ఒక క్యాస్ట్ వాళ్ళదే అని చెప్పింది అనుకోండి, అంత మాత్రం చేత నిజంగా వాళ్ళది అయిపోద్ది అంటే మనము ఏ మాట మాట్లాడి గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నాం మనుషుల్లో, సమాజంలో, సోషల్ మీడియాలో అనేది అర్థం చేసుకోవాలి. ఈ రోజున మన కుటుంబ సభ్యులే కొన్ని కొన్ని చోట్ల, అంటే చాలా కుటుంబాల్లో వివిధ రకాల కులాల వారితో సంబంధాలు కలుపుకొని ఉంటారు. సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నారు. చుట్టేస్తే నాగార్జున నుంచి, చిరంజీవి నుంచి, మంచు విష్ణు నుంచి, రాజశేఖర రెడ్డి నుంచి అందరూ చుట్టాలు అవుతారు. అలాంటిది పోయి పోయి పలానా వాళ్ళ పండగ అని చెప్పడంలో ఆ ఉద్దేశం నాకేంటో తెలియదు, కానీ వారి యొక్క వర్గం వారి అభిమానాన్ని చూరగొనాలని ఏమన్నా ప్రయత్నించిందేమో నాకు అర్థం కాలే. మనవాళ్ళే కాదు, అందరూ చేసుకునే పండగలే అన్ని పండగలు. పర్టికులర్లో క్యాలెండర్లో నెలకు పండగ వస్తుంది. ఆ పండగ ప్రాశస్త్యం తెలుస్తున్నప్పుడు అందరూ చేసుకుంటున్నారు, తెలియనప్పుడు కొంతమంది మాత్రమే ఇళ్లలో చేసుకుంటారు. ఇప్పుడు ఈ మహాలయ అమావాస్యలప్పుడు పితృదేవతలకి పిండాలు పెట్టడం అనేది కొంతమందికి తెలుసు కాబట్టి పెడతారు, కొంతమందికి తెలియదు. అంత మాత్రం చేత అది వాళ్ళది అయిపోద్ది. అసలు సంక్రాంతి పండగ, కమ్మవారి పండగ అంటే నేను ఎప్పటికీ నమ్మలేకపోతున్నానంటే ఇది మనోళ్ళ పండగ అని ఆమె ఎలా చెప్పగలిగింది? నిజంగా చెప్పిందా లేదా, వీళ్ళు కావాలని ఏమన్నా ట్రోల్ చేస్తున్నారు అనేది ఇప్పటికీ తెలియదు. నేనైతే ఆ వీడియోలు చూడదలుచుకోలే. బట్ ఏంటంటే విజ్ఞతగా ఆలోచించి ఈ జంజాటం నుంచి బయటపడితే మన పేరు చివరన కొన్ని చేర్చే వాటి నుంచి బయటపడినట్టు అవుద్ది. ఇప్పుడు ఒక నటుడు ఉన్నాడు. ఆ నటుడు సామాన్లుగా మారిపోయాడు. ఎందుకు మారిపోయాడు? ఇన్ని రోజులు అతను నటుడిగా ఎంత పేరున్నా లేకపోయినా ఇప్పుడు ఒక పేరు వచ్చి చేరింది. దానికి ముందు పద్నాలుగులో ఇంకో పేరు వచ్చి చేరింది. ఇవి వీటిని నేను లెక్క చేయను అనుకోవటం వరకు ఓకే. బట్ మనం చేసిన పనులకి మన ఫ్యామిలీ మెంబర్లు కూడా ఎఫెక్ట్ అవుతారు. అవి దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడేం కాకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత అవుతారు. ఇప్పుడు వస్త్రధారణ గురించి సుమన్ గారు ఒక మంచి మాట చెప్పారు. ఇవన్నీ మెచ్యూరిటీతో తెలుస్తాయండి, ఇప్పుడే తెలియదు, ఒక వయసు వచ్చిన తర్వాత అని.
ఆ వయసు రాకపోయినా కూడా కొంతమందికి తెలుస్తుంది ఎప్పుడు ఎలా వ్యవహరించాలి అని. సపోజ్ ఇప్పుడు రోజారమణి గారు అని ఒక యాక్ట్రెస్ ఉన్నారు. ఆవిడ కెరీర్ వెరీ బిగినింగ్లో కొన్ని సినిమాల్లో నటించిన తీరు, వస్త్రధారణ, సన్నివేశాలని ఆ తర్వాత తరుణ్ హీరో అయినప్పుడు కూడా కొంత ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి కొన్ని ఛానల్స్లోంచి ఆ సినిమాలు తీపిచ్చేశారు. అలానే నటుడు శ్రీకాంత్ భార్య ఊహ, తమిళ్లో ఆవిడ ఎక్కువ సినిమాలు చేసింది. అందులోని కొన్ని సన్నివేశాలు కూడా, కొన్ని కొన్ని తమిళ సినిమాల్లోని సన్నివేశాలు కూడా అప్పటికి ఇప్పటికైతే అవి అసలు చాలా చక్కగా ఉన్నట్టు ఆ సన్నివేశాలు ఇప్పటి సినిమాలతో పోల్చుకుంటే. ఆ సన్నివేశాలను కూడా కొన్ని కొన్ని సినిమాలు, ఆయన గారు కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆ సన్నివేశాలను డిలీట్ చేపిస్తాం ఇలాంటివి చేశారు. అది విచక్షణ. ఇప్పటికీ కొంతమంది హీరోయిన్లు ఉన్నారు ఒకప్పుడు బాగా వెలిగిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఏం చెప్తున్నారు అనేది బయటకు వచ్చి మాట్లాడుతుంటే ఆ విజ్ఞత ఇది మాకు లేకపోయిందని అప్పుడు వాళ్ళు చెప్తున్నారు. అలానే ఈరోజు మనం సోషల్ మీడియాలో ఏదో ఒక వ్యూస్ వస్తాయనో, లేదంటే మా వర్గం వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటారనో, మన వాళ్ళందరూ నా వెనకే ఉంటారనో, లేదు నేను ఇలానే నాకు తెలుసు అని ఒక తెలియనితనంలో మాట్లాడే ఒక మాటకి ఈ రోజున అంటే మనం ఇదేనా ఆశించిన గుర్తింపు అనేది ఆలోచించుకోవాలి. ఇంతకు మించి మనం ఏం చెప్పలేము ఇక.